మహిళా ఎమ్మెల్యే పైన తప్పుడు వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోమని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రమణగౌడ్, మాజీ జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా అన్నారు.
నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం పెట్టి ప్రజా నాయకురాలు గౌరవనీయులు సునీతా లక్ష్మారెడ్డి గారిని విమర్శించడం శివంపేట మండల పార్టీ
విలేకరుల సమావేశం పెట్టి మొన్న మరి ఏదైతే ప్రభుత్వ కార్యక్రమంలో సునీతా లక్ష్మారెడ్డి గారి
మెదక్ జిల్లా శివంపేట మాజీ జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తాతో కలిసి మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒక మహిళా ఎమ్మెల్యే పైన కాంగ్రెస్ నాయకులు తప్పుడు మాటలు మాట్లాడడం సరైన పద్ధతి కాదని, దానిని మండల బీఆర్ఎస్ పార్టీ తరపున పూర్తిగా
నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం పెట్టి ప్రజా నాయకురాలు గౌరవనీయులు సునీతా లక్ష్మారెడ్డి గారిని విమర్శించడం శివంపేట మండల పార్టీ
విలేకరుల సమావేశం పెట్టి మొన్న మరి ఏదైతే ప్రభుత్వ కార్యక్రమంలో సునీతా లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా కౌడిపల్లి మండలంలో
ఖండిస్తున్నామని, స్థానిక ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారి ప్రోటోకాల్కే కాంగ్రెస్ నాయకులు భంగం కలిగిస్తూ ప్రజాక్షేత్రంలో ఓడిపోయిన నాయకుడు తానే ఎమ్మెల్యే అనుకుంటున్నాడని అన్నారు.
లక్ష్మారెడ్డి గారిని విమర్శించడం శివంపేట మండల పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి. ఒక మహిళని చూడకుండా ఒక నాయకురాలి ఎమ్మెల్యేగా, మంత్రిగా మూడు సార్లు ఎమ్మెల్యేగా మూడు సార్లు మంత్రిగా పనిచేయాలని పట్టుకొని చిన్న స్థాయి కాంగ్రెస్ నాయకులు విమర్శించడాన్ని ఈ సందర్భంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
పెట్టేస్తాను, అన్నీ చేస్తాను.
మీరు ప్రజలకు ఇచ్చిన దొంగచాటుగా అధికార అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడం చేతగాక కేవలం మండలంలో మా మండలంలో ఒక్క గ్రామ పంచాయతీ ఇచ్చి ఫోటోలకు పోజులు కొట్టడానికి కాదు, ఒక్క గ్రామ పంచాయతీ కాదు, ఇంకా ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు, ఆ గ్రామ పంచాయతీలు కూడా ఇవ్వని ఆశిస్తాం. కానీ ఫోటోలకు పోజులు కొట్టడానికి ఆ పథకాలు పేరు చెప్పి ప్రోటోకాల్ లేకుండా ఎవరికి ప్రోటోకాల్ సునీతా లక్ష్మారెడ్డి గారికి తప్ప సునీత సునీతా లక్ష్మారెడ్డి గారికి తప్ప ఈ తాలూకాలో ఎవరికి ప్రోటోకాల్ లేదు. ఆ ప్రోటోకాల్ మార్చి మీరు పార్టీ కార్యక్రమంగా మారుస్తూ పార్టీ పార్టీ మీటింగ్లా మారుస్తున్నారు గ్రామ సభలను. ఈ సందర్భంగా మరొకసారి వారిని హెచ్చ హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు నీతి తప్పి ప్రవర్తించకండి, స్థాయి మర్చి విమర్శలు చేయకండి. మేము మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సి ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా సునీతా లక్ష్మారెడ్డి గౌరవించండి, మేము కూడా గౌరవిస్తాం. కానీ ఏవైతే సునీతా లక్ష్మారెడ్డి గారిని మళ్ళీ ఒకసారి విమర్శిస్తే తీవ్ర ప్రతిఘటన తప్పనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏదైతే ప్రభుత్వ కార్యక్రమంలో సునీతా లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా కౌడిపల్లి మండలంలో మరి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల పట్టాల పంపిణీ కార్యక్రమంలో మరి ప్రోటోకాల్ను ఉల్లంఘిస్తూ మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు నిన్న మరి ఒక మహిళా ఎమ్మెల్యే అని చూడకుండా అగౌరవపరుస్తూ ఇష్టారాజ్యంగా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడడం చాలా సిగ్గుచేటు.
మహేష్ గారు
ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే వారు ప్రతినిధులు, వారు మన నియోజకవర్గ శాసనసభ్యురాలుగా ప్రజల చేత ఎన్నుకోబడిన ఆమె ఆమె ప్రోటోకాల్ను భంగం కలిగిస్తూ ఓడిపోయిన వారు మేము ఎమ్మెల్యే అనే విధంగా ప్రవర్తించడం ఇది రాజ్యాంగానికి విరుద్ధం. మరి ఈ రాష్ట్ర మరి రేపు కూడా ఎన్నికలు జరిగినప్పుడు మరి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గెలిస్తే మరి కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన అభ్యర్థిని సర్పంచ్ గుర్తిస్తారా? జిల్లా పరిషత్ చైర్మన్ కూడా మరి గెలిచిన వారు కాకుండా అధికార పార్టీ ఓడిపోయి ఉంటే మరి వారినే ఆ పదవికి గుర్తిస్తారా? మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారా, రేవంత్ రెడ్డి గారా? మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మరి ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడా?
అది ఆ సోయి లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ప్రజల చేత ఎన్నుకోబడిన ఎమ్మెల్యేను ఆ విధంగా వారు అవమానపరచడం చాలా సిగ్గుచేటు. ఇలాంటి ఈ మరి ప్రజాస్వామ్యంలో మంచి చర్య కాదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మీ యొక్క ఆరు గ్యారెంటీల కోసం ఎప్పటికప్పుడు కృషి చేసి ప్రతి పేదవాడికి ఆరు గ్యారెంటీలు అందే విధంగా కృషి చేసి తద్వారా వారి మన్నన పొంది మీరు మళ్ళొకసారి వచ్చే ఎన్నికల్లో ఇవన్నీ కార్యక్రమాలు చేసి గెలిచిన తర్వాత మీరు గెలవరు. ఒకవేళ గెలిస్తే మీరు ప్రోటోకాల్ దాన్ని అనుసరించి పనిచేయాల్సి వస్తుంది తప్ప ప్రోటోకాల్కు విరుద్ధంగా చేయొద్దు. ఎందుకంటే అది అధికారిక కార్యక్రమం, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం కాదు. ఇలాంటి నీతిమాలిన్య చర్యలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విధంగా చేసినట్టయితే గతంలో బుద్ధి చెప్పారు, రాను రానున్న స్థానిక ఎన్నికల్లో బుద్ధి చెప్తారు. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా మీరు ఈ విధంగానే అడ్డుపడుతుంటే మరి ఎమ్మెల్యే స్థానంలో ఎమ్మెల్యే ఉంటుంది. మీరు ఓడిపోయారు కాబట్టి మిమ్మల్ని ఎమ్మెల్యే గుర్తిస్తలేరు. మీరు అది నియోజకవర్గంలో అర్థం చేసుకోవాలి. ఆ విధంగా చేస్తేనే మీరు ప్రజల మన్నన పొందుతారు తప్ప ఇష్టారాజ్యంగా మీ ఇష్టారాజ్యంగా కార్యక్రమాలు చేస్తా అంటే ఎవ్వరు హర్షించరు. మీరు మొట్టమొదట ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి తద్వారా ప్రజల మన్నన పొందడం తప్ప.